గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీకు రోజు ఒక శ్లోకం చెప్తున్నాను కదా, లింగాష్టకంలోని శ్లోకాలు కాదు, మామూలుగా కూడా మనం జనరల్గా కొన్ని శ్లోకాలు చెప్పుకుంటున్నాం. అలాంటి వాటిల్లో ఇవాళ చెప్పే శ్లోకం, ప్రతి ఆలయానికి మనం వెళ్తే అక్కడ రావి చెట్టు కనిపిస్తుందండి. దాన్ని మనం సాంస్క్రిట్లో అశ్వత్థ వృక్షము అంటాం. అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణలు చేయడం, మొక్కులు మొక్కుకోవడం అందరికీ తెలిసిన విషయమే. సో Aswathavruksha Prarthana చూద్దాం ఇప్పుడు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః. వృక్షరాజము అంటే చెట్లలోకెల్లా అది రాజు లాంటిది అని. సో వృక్షరాజాయ తే నమః, ఓ వృక్షరాజమా నీకు నమస్కారము అని. అయితే మూలతో బ్రహ్మరూపాయ, మూలము అంటే మొదటి ప్రదేశం, మొదలు, వృక్షం యొక్క మొదలు అంటే క్రింద ప్రదేశం. సో మూలతో బ్రహ్మరూపాయ, మూల ప్రదేశంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. అంటే వృక్షం యొక్క మొదటి ప్రదేశంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. మధ్యతో విష్ణు రూపిణి, మధ్యలో విష్ణు రూపం ఉంటుంది, విష్ణువు కొలువై ఉంటాడు. అగ్రత శివరూపాయ, వృక్ష అగ్రము అంటే పై భాగంలో, వృక్షము యొక్క పై భాగంలో శివుడు ఉంటాడు. అలాంటి వృక్షరాజమా నీకు నమస్కారము అని. బాగుంది కదండి, నేర్చుకోండి. ప్రతి ఆలయంలోనూ ఈ రావి చెట్టును మనం కనుగొంటూనే ఉంటాం. ఆ రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తూ ఈ శ్లోకాన్ని ఉచ్చరించండి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.